హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో hotel style plain sherwa prepare చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి ఒక కప్ అంతా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి వేసిండానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక టీ స్పూన్ గసగసాలు వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ సోంపు వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసిండాను. 5 జీడిపప్పు వేసిండానండి. 10 దాకా మిరియాలు వేసిండానండి. 2 ఇంచీల దాల్చిన చెక్క వేసిండాను. ఒక యాలకబుడ్డ వేసిండానండి. దీంట్లో కొద్దిగా నీళ్లు వేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్కి మూత పెట్టేసి మీకు వీలైనంత నున్నగా ఈ కొబ్బరి పేస్ట్ని మిక్సీ చేసుకోవాలండి. ఇలా నున్నగా మిక్సీ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టిండానండి. కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. 2 ఇంచీల దాల్చిన చెక్క వేసిండాను. 2 యాలకబుడ్డలు వేసిండానండి. 3 లవంగాలు వేసిండాను. ఇప్పుడు దీంట్లోకే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా నిలువుగా కట్ చేసుకొని దీంట్లో వేసిండానండి. ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే ఒక పెద్ద టమోటాను సన్నగా కట్ చేసి వేసిండానండి. 1 టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసిండాను. 1 టేబుల్ స్పూన్ అంతా పుదీనాను కూడా సన్నగా కట్ చేసి వేసిండానండి. 3 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసిండాను. ఈ టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే 1 టేబుల్ స్పూన్ అంతా కారపొడి వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు పొడి వేసిండానండి. 1 టేబుల్ స్పూన్ అంతా ధనియాల పొడి వేసిండాను. కారపొడి మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. రుచికి తగినంత సాల్ట్ వేసిండానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని 10 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా మిక్సీ చేసినటువంటి కొబ్బరి పేస్ట్ వేసుకుందామండి. కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత ఈ పేస్ట్ని 1 నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే కావలసినన్ని నీళ్లు వేసుకోండి ఫ్రెండ్స్. నేను 3 కప్పులంతా నీళ్లు వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకే 2 టీ స్పూన్లంతా చికెన్ మసాలా వేసిండానండి. మీరు కావాలనుకుంటే మటన్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఇది ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా ఇంకో సైడు నేను గోధుమ పిండి చపాతీలు ప్రిపేర్ చేసుకున్నాను. మీరు చపాతీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది కూడా నా యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉందండి, కావాలంటే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని పక్కన పెట్టేద్దామండి. కుక్కర్కి స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి నేను గోధుమ పిండి చపాతీలతో సర్వ్ చేసింటానండి. మీరు కావాలనుకుంటే మైదా పిండి పరోటాలతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోకి, బిర్యానీలోకి, దేంట్లోకైనా ఈ షేర్వా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.